మ్యుటేషన్, రెవెన్యూ, రీసర్వే, P G R S, I V R S, caste verification తదితర అంశాలపై జాయింట్ కలెక్టర్ are Govindarao జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశం చేసి త్వరితగతిన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో వర్చువల్గా జిల్లాలోని అందరూ ఆర్డీఓలు, తహసీల్దార్లు, సంబంధిత అధికారులతో mutation, resurvey, revenue, P G R S, I V R S తదితర అంశాలపై దిశానిర్దేశం చేస్తూ బాధ్యతాయుతంగా అందరూ కలిసి సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లాలో లబ్ధిదారులకు సంబంధించిన మ్యుటేషన్, రీసర్వే, రెవెన్యూ, ఇతర రెవెన్యూ సేవలు, P G R S, I V R S, caste verification తదితర అంశాలపై ఎలాంటి నిర్లక్ష్యం వహించరాదని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ విషయంలో జిల్లాలోని అందరూ ఆర్డీఓలు, తహసీల్దార్లు పూర్తి స్థాయిలో బాధ్యతతో పనిచేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సేవలు క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలవ్వాలంటే రెవెన్యూ అధికారుల పాత్ర అత్యంత కీలకమని తెలిపారు. ప్రజల సమస్య పరిష్కారంలో ఆలస్యం జరిగితే అది ప్రభుత్వంపై ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. మ్యూటేషన్ ప్రక్రియ వేగవంతం చేయాలని, భూముల మ్యూటేషన్, పట్టాదారు పాసుపుస్తక సవరణ, రికార్డుల నవీకరణ అంశాలలో నిర్లక్ష్యం వహించకుండా నిర్ణీత గడువులోపు పరిష్కారం చూపాలని తెలిపారు. అలాగే పెండింగ్ మ్యూటేషన్ దరఖాస్తులను మండల స్థాయిలో ప్రత్యేక సమీక్షల ద్వారా త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. రీసర్వే రెవెన్యూ అంశాలపై స్పష్టత. రీసర్వే కారణంగా ఏర్పడుతున్న భూ సరిహద్దుల సమస్యలు, రికార్డులు వ్యత్యాసాలపై ప్రజలకు స్పష్టమైన సమాచారం అందించాలని తెలిపారు. రీసర్వే రెవెన్యూ కేసుల్లో ఫిర్యాదులు రాకుండా ముందస్తుగా పరిశీలన చేసి రైతులకు మరియు భూస్వాములకు న్యాయం చేయాలని ఆదేశించారు. పట్టాదారు పాసుపుస్తకాలను సంబంధిత పట్టాదారులకే మాత్రం అందించాలని స్పష్టం చేశారు. పట్టాదారుల కుటుంబ సభ్యులకు గాని, బంధువులకు గాని లేదా ఇతర వ్యక్తులకు గాని ఎట్టి పరిస్థితుల్లోనూ పాసు పుస్తకాలు ఇవ్వరాదని తెలిపారు. పాసు పుస్తకాల పంపిణీ సమయంలో సంబంధిత వ్యక్తి స్వయంగా హాజరు కావడం, గుర్తింపు పత్రాలు పరిశీలించడం, రికార్డు సరిపోలిక నిర్ధారించుకోవడం తప్పనిసరి అని పేర్కొన్నారు. ఈ విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం, నిబంధనలు ఉల్లంఘించినా జరిగిన సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. పాసు పుస్తకాల దుర్వినియోగం, అవకతవకలకు తావు లేకుండా పారదర్శకతతో పంపిణీ జరగాలని స్పష్టం చేశారు. ప్రతి నెల రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ప్రతి ఒక్క పట్టాదారుని పాసు పుస్తకాల వివరాలను పూర్తిగా పరిశీలించి వాటిని ఈకేవైసీ చేయించాలని తెలిపారు. పదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు లబ్ధిదారులు వ్యక్తిగత వివరాలను పరిశీలించాలని తెలిపారు. పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలను నాణ్యతతో గడువులోగా పరిష్కారం చూపాలని, ఎలాంటి అలసత్వం ఉండరాదని తెలిపారు. పరిష్కారం చూపలేని అర్జీదారునికి స్పష్టంగా ఎండార్స్మెంట్ చేసి తెలపాలని తెలిపారు. తప్పుడు ఎండార్స్మెంట్ ఇవ్వరాదని ఆదేశించారు. రీఓపెన్కి తావు లేకుండా పరిష్కారం చూపాలని తెలిపారు. ప్రతి ఫిర్యాదును గడువులోపు తప్పనిసరిగా పరిష్కరించాలని ఆదేశించారు. పెండింగ్ ఫిర్యాదులపై నిర్లక్ష్యం వహిస్తే సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. క్యాస్ట్ వెరిఫికేషన్, కుల ధృవీకరణ ప్రక్రియను పూర్తి స్థాయిలో పారదర్శకతతో ప్రభుత్వ నిబంధనల ప్రకారమే నిర్వహించాలని ఆదేశించారు. అర్హత కలిగిన వ్యక్తులకు మాత్రమే ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని, అసంపూర్ణ పత్రాలు, తప్పుడు సమాచారం ఆధారంగా సర్టిఫికేట్లు జారీ చేయరాదని స్పష్టం చేశారు. క్యాస్ట్ వెరిఫికేషన్ సమయంలో దరఖాస్తుదారుని మూల ధృవపత్రాలు క్షుణ్ణంగా పరిశీలించి రెవెన్యూ రికార్డులు, పూర్వ సర్టిఫికేట్లు సరిపోల్చి అవసరమైతే క్షేత్రస్థాయి విచారణ నిర్వహించాలని తెలిపారు. ఈ ప్రక్రియలో నిర్లక్ష్యం, అక్రమాలు చోటు చేసుకోకుండా సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. ఐవీఆర్ఎస్ ద్వారా వచ్చిన కాల్స్కు తక్షణం స్పందించి ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజలకు చేసిన కాల్స్కు సత్వర స్పందనతో పాటు సమస్య పరిష్కారం కనిపించాలని తెలిపారు. కేవలం కాల్ నమోదు చేయడమే కాకుండా సమస్య పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని సంబంధిత ఆర్డీఓలు, తహసీల్దార్లు సూచించారు. ప్రతి ఆర్డీఓ, తహసీల్దార్ తమ పరిధిలో రెవెన్యూ కార్యాలయాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ప్రజలకు మర్యాదపూర్వక సేవలు అందించాలని, పారదర్శకతతో పనిచేయాలని, ప్రభుత్వ ఆదేశాలను ఖచ్చితంగా అమలు చేయాలని తెలిపారు. అర్జీదారులు సమర్పించే ప్రతి దరఖాస్తు, ప్రతి ఫిర్యాదు మన సమస్యగా భావించి పరిష్కరించాల్సిన బాధ్యత అధికారులదేనని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో special deputy collector Rosemond, land and survey assistant director Arun Kumar, collectorate section అధికారులు, వర్చువల్గా తిరుపతి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు తదితర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.